ఆల్కహాల్ రెగ్యులర్గా హెవీగా తీసుకోవడం వల్ల బ్లడ్ ప్రెషర్ చాలా ఎక్కువ పెరుగుతుంది. దానివల్ల హార్ట్ ఫెయిల్యూర్, స్ట్రోక్ రావడం అండ్ ఇర్రెగ్యులర్ బీట్స్ రావడం అనేది జరుగుతుంది. మీరు ఎన్ని సంవత్సరాలు స్మోక్ చేసినా, ఎన్ని సిగరెట్స్ పర్ డే స్మోక్ చేసినా, ఏ క్షణం నుండి అయితే మీరు స్మోకింగ్ ఆపేస్తారో అప్పటి నుంచే మీకు కార్డియోవాస్కులర్ బెనిఫిట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అండ్ స్మోకింగ్ ఆపేసిన 1 ఇయర్ తర్వాత మీ హార్ట్ స్ట్రోక్ వచ్చే రిస్క్ 50% తగ్గిపోతుంది. హైపర్ టెన్షన్ అనేది యంగ్ పీపుల్లో చాలా కామన్. ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వల్ల చాలామంది యంగ్ పీపుల్లో హైపర్ టెన్షన్ వస్తుంది. సో 18 ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరూ హైపర్ టెన్షన్ స్క్రీనింగ్ అనేది చేసుకుంటే ఫ్యూచర్లో మనకి కార్డియోవాస్కులర్ కాంప్లికేషన్స్ అనేవి లేకుండా ఉంటాయి. మీ ఫ్యామిలీలో అందరికీ హైపర్ టెన్షన్ ఉంటే మీకు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు ప్రాపర్ హెల్తీ లైఫ్ స్టైల్ పాటించడం వల్ల దాన్ని మీరు ప్రివెంట్ చేసుకోగలరు. హైపర్ టెన్షన్ అనేది చాలా మందికి లైఫ్ లాంగ్ కండిషన్. సో దాని మెడికేషన్ మీరు తగ్గించాలన్నా ఆపాలన్నా మీ డాక్టర్ని అడ్వైస్ తీసుకొని మాత్రమే చేయాలి.